న్యూ స్టాక్ అనేది వచ్చిందండి. మన అశోక్ అన్న గారు తీసుకొచ్చిండు.
కొంచెం అర్జెంట్ ఉన్నది నాకు పోయేది.
ఈ వెహికల్స్ మనకి ఎప్పటికీ రెగ్యులర్గా రన్ ఈ అన్న వాళ్ళకి ఎక్కడున్నా మనం వెహికల్స్ బాగు చేసి కష్టపడతాడు పాపం అన్న. అన్నను కూడా మనం ప్రతిసారి చూసుకుంటాం. లేదు, కొత్తగా వచ్చింది, దీని వివరాలు మళ్ళీ చెప్తామండి.
ఇది మన గ్రూప్లో పెట్టు.
Okay,
Hello guys, welcome back our channel local boy Raju. ఈరోజు అయితే నెక్స్ట్ లెవెల్ వీడియోతో మళ్ళీ మేము ముందుకు వచ్చినాం. ఈరోజు అయితే శామ్ వచ్చిండు. ఈ వీడియోకి ఒక వెయ్యి లైక్స్ కంప్లీట్ చేయండి. నెక్స్ట్ లెవెల్ వీడియో మళ్ళీ తీసుకొస్తాం. ఈ వీడియో చూడండి. ఈ వీడియోకి అయితే థౌజండ్ లైక్స్ కంప్లీట్ చేయండి. మీరు అనుకున్న ప్రైస్లో ఒక ten fifteen thousand twenty thousand లోపు ఏకదమ్ కండిషన్ ఉన్న బైక్స్ అయితే మనం మీ ముందుకైతే తీసుకురావడం జరుగుతుంది. లోడ్ కూడా ఇంత ముందే వచ్చిందంట, అందుకే కాల్ చేసిండు, సామ్ వచ్చిండు. మనం అయితే ఇక లేట్ ఎందుకు, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. కింద లైక్ కొట్టడం మర్చిపోకండి. ఎవరైనా కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ బటన్ ఉంటే సబ్స్క్రైబ్ బటన్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మనం పెట్టిన వీడియో పెట్టినట్టు మీకు నోటిఫికేషన్ ద్వారా ముందుగా మీకైతే రావడం జరుగుతుంది. ఓకే గైస్, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
స్వామి శరణమయ్యప్ప. Welcome to our channel రా లోకల్ బాయ్ రాజు. ఇప్పుడు మనం ముందుకు వచ్చేసి కొత్త న్యూ వెహికల్స్ వచ్చాయండి. ఇన్ని రోజులు మనం షాపు బంద్ చేయాల్సి వచ్చింది. అయ్యప్ప స్వామి పడి పూజ ఉండే, మేమే మా ఆధ్వర్యంలో చేసినాం స్వామివారికి. అందుకే మీకు మేము గ్రూపులలో కానీ మీకు సరిగ్గా రెస్పాన్స్ కాలేకపోయినాం. ఇప్పుడు మనం ముందుకైతే కొన్ని న్యూ బైక్స్ అయితే తీసుకొచ్చాను. నేను ఈరోజు మార్నింగే వచ్చాను. పడి పూజ నుంచి వెళ్ళి అన్ని పనులు అందరికీ అన్ని సెటిల్మెంట్ చేసుకొని రావడంతోనే వెహికల్స్ తీసుకురావడం జరిగిందండి. ఇప్పుడు మనం ముందుకు వచ్చేసి కొత్తగా ఒక ఎనిమిది వెహికల్స్ వచ్చాయి. ఇంకొన్ని వెహికల్స్ ఉన్నాయి, కానీ కొద్ది కొద్ది రిపేర్ ఉండడం వల్ల ఇక అవి మరీ టూ మచ్ చూపెట్టేటట్టు లేక, కొంత తక్కువ రేటే చూపెట్టేటట్టు లేకపోవడం వల్ల అవి పక్క పెట్టాల్సి వచ్చింది. ఇప్పుడు మనం ముందుకు వచ్చేసి అయితే బిఎస్ సిక్స్ గ్లామర్ వచ్చిందండి. ఇది రెండు వేల ఇరవై మోడల్. దీన్ని వాషింగ్ గీషింగ్ ఏం చేయలేదు. బండి ఇంజన్ అయితే సూపర్ కండిషన్ ఉన్నదండి. ఒక వైజర్కు నార్మల్ గీతలు ఉన్నాయి. సీల్ టైర్లు వేసి ఇచ్చిండు కస్టమర్. అసలు ఎందుకు వేసి ఇచ్చిండో, అసలు ఎందుకు అమ్మాల్సి వచ్చిందో కూడా ఈ విషయం నాకైతే తెలియదు. బండి అయితే ఎక్సలెంట్ కండిషన్ ఉంది. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్. ఆ బిఎస్ సిక్స్ గ్లామర్ ఇది మనకు ట్వంటీ ట్వంటీ వన్ మోడల్ అండి ఈ బండి. ఈ బండి రేట్ వచ్చేసి మనకు నలభై రెండు వేల రూపాయలు మాత్రమే ఉన్నది. నలభై రెండు వేలు ఇరవై ఇరవై ఒక్క మోడల్ బండి అండి ఈ బండి. ఈ పేపర్లన్నీ క్లియర్. మనకి ఎక్కడికంటే అక్కడ సీసీ వస్తుందండి కంపల్సరీగా. దీనికి చెప్పేది ఏంటంటే ఒక వైజర్ మీద గీతలు మాత్రమే పడ్డాయి అంతే, అంతకు మించి అయితే ఎలాంటి ప్రాబ్లం లేదు. ఇది ఇక మీరు అన్నట్టుగా తక్కువ వెహికల్ తక్కువ రేట్ వెహికల్స్ కావాలి అని ఎప్పటి నుంచో మీరు అడుగుతున్నారు కదా, అందుకోసమే మీకు Below twenty below twenty rates వెహికల్సే తీసుకురావడం జరిగింది. ఇది రెండు వేల పన్నెండు మోడల్ బండి అండి. ఇది బండి టైర్లు కండిషన్ సెల్ఫ్ సెల్ఫ్ కండిషన్లోనే ఉంది. ఇంత ఓల్డ్ కండిషన్ అయినా సెల్ఫ్ కండిషన్లో ఉంది. కొంచెం బండి వాషింగ్ చేసలేదు, ఇప్పుడే దిగింది, మీకు ఇప్పుడే పెడుతున్నా, ఎందుకంటే టైం లేదు కాబట్టి. మళ్ళీ రేపు అయితే కస్టమర్లు వేరే వేరే వాళ్ళు వచ్చి తీసుకెళ్తారు. ఇప్పుడు ఎవరన్నా మీకు నచ్చినవి కావాలనుకుంటే మటుకి రేపే కంపల్సరీగా రెస్పాండ్ అయితే కావాలి. ఈ బండి ఇది మనకు రెండు వేల పదకొండు పన్నెండు మోడల్ అండి. ఇది నేను ఎగ్జాక్ట్ చూడలేదు, కాకపోతే సెల్ఫ్ కండిషన్ బండే. ఇంజన్ అంటే బోర్ వచ్చిందండి, బోర్ ఖచ్చితంగా చేయించుకోవాల్సిందే. నార్మల్గా మీరు బోర్ కటింగ్ చేయించేసుకుంటే మీకు తక్కువ రేట్లో వస్తుంది, తక్కువ రేట్లో అయిపోతుంది, మీకు ఫ్యూచర్ కూడా బాగానే ఉంటుంది. ఈ బండి రేట్ వచ్చేసి పద్దెనిమిది వేల రూపాయలు మాత్రమే ఉంది. నడుస్తుంది, ఇప్పుడు ఒక ఆరు నెలల దాకా నడుస్తుంది, కాకపోతే తర్వాతనైతే పోతుందండి ఈ బండి. ఇంకొక బండి వచ్చేసి హీరో స్ప్లెండర్ ప్లస్ అండి. ఇక మీకు ఎప్పటి నుంచో అన్న నాకు హీరో స్ప్లెండరే కావాలన్నా స్ప్లెండరే కావాలా, ఇప్పుడైతే మేము ముందటికి మొత్తం ఆరు బండ్లు స్ప్లెండర్లే తీసుకొచ్చినాం. ఈ బండి మోడ ఈ స్ప్లెండర్ ఇది హీరో స్ప్లెండర్ అండి. ఇది రెండు వేల పద్నాలుగు మోడలు. ఇది ఇంజన్ కండిషన్ కానీ టైర్ కండిషన్ కానీ పూర్తిగా సూపర్ అంటే సూపర్ ఉన్నాయండి. బండికి ఎలాంటి రిమార్క్ లేదు. కాకపోతే ఇది non self vehicle non self vehicle అండి, ఇది సెల్ఫ్ ఉండదు. కాకపోతే ఇది పద్నాలుగు మోడల్. ఇదే కనుక సెల్ఫ్ ఉండి అలాయ్ వీల్స్ ఉంటే ముప్పై ముప్పై రెండు ఉంటుంది, కానీ ఇది మనకి ఇరవై ఆరు వేల రూపాయలు మాత్రమే ఉన్నదండి ఈ బండి, రెండు వేల పద్నాలుగు మోడల్ బండి. ఇంకొక బండి వచ్చేసి హీరోనే, ఇది ఇది హీరో స్ప్లెండర్ ప్లస్ అండి ఈ బండి కూడా. ఈ బండి రెండు వేల పన్నెండు మోడల్ బండి. ఈ బండికి వచ్చేసి ఒక వైజర్ కలర్ షేడ్ అయింది అంతే. మరి కలర్ షేడ్ అయిందా లేదంటే వాషింగ్ చేస్తే మంచిగా అయితే తెలీదు, కానీ బండి అయితే బాగుందండి. ఇంజన్ కూడా బాగానే ఉంది బండి. ఈ బండి రేట్ వచ్చేసి మనకు ట్వంటీ టూ థౌజండ్ ఉన్నదండి ఈ బండి, ఇరవై రెండు వేల రూపాయలు ఉంది. పన్నెండు మోడల్ బండి అండి ఈ బండి. ఇంజన్ కండిషన్ అంతా okay. Hero Splendor plus almost అరవై పైనే వస్తుంది మైలేజ్. చాలామంది ఇది కావాలంటున్నారని తీసుకొచ్చడం జరిగి తీసుకురావడం జరిగింది. ఇంకొక వెహికల్ వచ్చేసి హీరో స్ప్లెండర్ ప్రో అండి. ఇది హీరో హోండా స్ప్లెండర్ ప్రో. ఈ బండి మోడల్ వచ్చేసి మనకు రెండు వేల పన్నెండు మోడలు, పన్నెండు అంతే, రెండు వేల పన్నెండు మోడలు. ఈ బండి రెండు సాక్స్ ఆయిల్ సీళ్ళు అయినాయండి, రెండు సాక్స్ ఆయిల్ సీళ్ళు అయినాయి. ఇంకొకటి ముందర రీమ్ ఒకటి పడుతుంది. ఇంకా బండి కొంచెం అవుట్లుక్ చా తక్కువనే ఉందండి, బండి అంత బాగాలేదు. ఈ బండి రే రెండు వేల పన్నెండు పదమూడు మోడల్ అండి. ఈ బండి రేట్ వచ్చేసి మనకు పదహారు వేల రూపాయలు మాత్రమే ఉంది. అది పదహారు, కేవలం పదహారు వేలు. అవుట్లుక్ లేదు, రిపేర్లు ఉన్నాయి. మేము ఆల్రెడీ రిపేర్లు చూసే కస్టమర్ గురించి ఆలోచించే రేట్ తక్కువ చెప్తాం. మేము రేట్ తక్కువ చెప్తామని మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఐదు వేలు డిస్కౌంట్ ఇవ్వండి, పదివేలు డిస్కౌంట్ ఉండవు ఇవ్వండి, మీరు కన్సల్టెన్సీ వాళ్ళు అంటే ఇట్లనే ఇట్లనే చెప్తారు, ఎక్కువనే చెప్తారు అంటే మా దగ్గరనైతే అలాంటివి ఉండవండి. నేను కస్టమర్ గురించి ఆలోచించే రేట్లు అనేవి డిసైడ్ చేస్తా. మీరు బయట చూసుకోవచ్చు, నా దగ్గర కూడా రేట్లు చూసుకోవచ్చు. బండ్లు సరే రిపేర్లు ఉన్నా రిపేర్ లేకున్నా కానీ మీకు రేట్ మట్టుకి బయట దానికంటే చాలా అంటే చాలా తక్కువనే వస్తుంది. అది ఇంకొక బండి వచ్చేసి హీరో స్ప్లెండర్ ప్లస్, ఇది ఆరెంజ్ కలర్ బండి. ఇది కాకపోతే ఓల్డ్ మోడల్ అండి. ఈ బండి రేట్ వచ్చేసి మనకు రీములు అయినా ఏదైనా అన్నీ ఎక్సలెంట్ కండిషనే ఉంది. బండి కూడా ఇంజన్ ఫిఫ్టీ పర్సెంట్ ఉందండి, అంతే, అంత బాగాలే ఏం లేదు. బండి రేట్ వచ్చేసి పదిహేను వేల రూపాయలు ఉందండి. కేవలం అంటే పది కేవలం పదిహేను వేల రూపాయలు హీరో స్ప్లెండర్ ప్లస్ బండి ఉన్నదండి. ఇంజన్ ఒక వన్ ఇయర్ వరకు నడుస్తుంది, తర్వాత ఏం ప్రాబ్లం ఉండదు. ఓన్లీ బోర్ చేసుకుంటే అయిపోయాయి. బోర్ చేసుకుంటే ఓ రెండు మూడు వేలు ఎంతో సంథింగ్ మీకు తెలిసిన మెకానికల్ దగ్గర ఓ ఐదు వేలు లోపు అవుతుంది. నువ్వు సంవత్సరం వాడిన తర్వాత ఓ ఐదు వేల రూపాయలు పెడితే తప్పే ఉన్నదండి. ఓ అవి చీప్గా బా మన మొబైల్స్కే పెడుతున్నాం, మనల్ని తిప్పుకునే మన ఫ్యామిలీతో తిప్పుకునే బండికి పెడితే తప్పే ఉన్నదండి. ఇంకొక బండి వచ్చేసి ఇది హీరో హోండా స్ప్లెండర్ ప్లస్ అండి. ఇది ఇది వైజార్ ఉన్న ఇండికేటర్ డ్యామేజ్ అయింది, ఇది వేపిస్తాం. టైర్ కూడా గుండు టైర్ అయింది, ఇది కూడా వేపిద్దాం అనుకున్నాం. కానీ ఇక మీరు మీకు వీడియో తొందరగా పెట్టాలన్నట్టు నా ఉద్దేశం మీదనే ఈ వీడియో తీయాల్సి వచ్చింది, ఈ బండి చూపెట్టాల్సి వస్తుంది మీకు. అంతే, అంత మించి అయితే ఎలాంటి ప్రాబ్లం లేదు. ఈ బండి రేట్ వచ్చేసి మనకు రెండు వేల ఇది రెండు వేల తొమ్మిది మోడల్ బండి అండి. ఈ బండికి రిపేర్స్ అంటే ఇక నేను ఇవి చేపిస్తాను, ఇక రిపేర్లు అనేటివి ఏం లేవు. సీట్ కవర్, ట్యాంక్ కవర్ అన్నీ నేను వేపిస్తాను. ఈ బండి రేట్ వచ్చేసి పద్దెనిమిది వేల రూపాయలు ఉన్నదండి. అంతే. ఇది రెండు వేల తొమ్మిది మోడల్ బండి. ఇక వ్యాలిడిటీ అంటే అప్రాక్సిమేట్గా ఇయర్ నెక్స్ట్ ఇయర్తో అయిపోతుంది. ఇది ఈ వెహికల్ అయితే ఆల్మోస్ట్ ఇంకొక టూ మంత్స్లో అయిపోతుంది అండి, టూ త్రీ మంత్స్లో. కొంచెం మార్చుకుంటే మీకే బెటరు. ఇది ఇది పదిహేను వేలు ఉంది, ఇది పద్దెనిమిది వేలు ఉంది, ఇది పదహారు వేలు ఉంది, ఇది ఇరవై రెండు వేలు ఉంది, ఇది రెండు వేల పద్నాలుగు మోడలు, ఇది ఇరవై ఆరు వేలు ఉంది, ఇది రెండు వేల పన్నెండు మోడల్, ఇంజన్ ఫిఫ్టీ పర్సెంట్ ఉంది, పద్దెనిమిది వేలు ఉంది. ఈ బండి Hero Glamour twenty twenty one model నలభై రెండు వేల రూపాయలు ఉంది, విత్ సీల్ టైర్లతో వస్తుంది. మీకు ఎక్కడికంటే అక్కడ సీసీ వస్తుంది. ఈ వెహికల్స్ మట్టుకు సీసీలు రావు, కొంచెం దయచేసి మీరు అర్థం చేసుకోగలరు. బాగా దూరం నుంచి వాళ్ళు వస్తుళ్ళు. ఇంకొకటి స్పెషల్గా మీ అది ఒక బండి తీసుకొచ్చినామండి, ఎక్సలెంట్ కండిషన్ ఉన్న బండి. మీకు అవుట్ రైట్ రేట్ చెప్పేస్తాను నేను. ఒకసారి మీరు బండి వెహికల్ అయితే చూసుకోవచ్చు. ఒకసారి రండి, దగ్గర రండి. Single hand single hand vehicle అండి, ఒక ముసలాయన వాడిన బండి ఇది. ఫస్ట్ షోరూమ్ కాడ నుంచి వెళ్ళి వచ్చిన టైరే ముందర టైర్ ఉంది, ఒక వెనక టైర్ అయితే చేంజ్ చేసిండు. ఈ బండి ఇరవై నాలుగు వేలు జెన్యూన్ రీడింగ్ అండి, టోటల్గా జెన్యూన్ రీడింగు. బండి చిన్న స్క్రాచ్ కానీ ఎలాంటి ప్రాబ్లం కూడా లేదండి బండికి. ఇది రెండు వేల పంతొమ్మిది మోడలు, మనకి ఎక్కడికంటే అక్కడ సీసీ వస్తుంది కంపల్సరీగా. బండి సెల్ఫ్ స్టార్టు, అసలు దీన్ని చెప్పడానికి కూడా ఏ ప్రాబ్లం లేదండి. నేను కంపల్సరీ ఏదైనా చెప్తా. సీసీ మీకు ఎక్కడికంటే అక్కడికి కంపల్సరీ వస్తుంది.
వెనక టైర్ సీల్ టైర్ ఉంది, ముందర టైర్ నార్మల్ ఉంది. చైన్స్ ప్యాకెట్ అయితే చాలా మట్టుకు ఇంకా అడ్జస్ట్ ఒక హాఫ్ ఇంచ్ ఉంటుంది కావచ్చు అంతే, అంత మించి అయితే ఏం లేదు, ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. ఒక ట్యాంక్ కవర్ సీట్ కవర్ వేసుకుంటే సరిపోతుంది. ఈ బండి రెండు వేల పద్దెనిమిది మోడల్ బండి. కస్టమర్లకు అయితే మేము నలభై రెండు వేల చెప్తున్నామండి. కంపల్సరీగా నలభై వేలు లోపే వస్తుంది, నెగోషియబుల్ అనేది ఉంటుంది. మీరు వీలైతే మార్నింగ్ వచ్చేయండి, మీకు కంపల్సరీగా ఈ బండి దొరుకుతుంది. ఇంకా ఇక మిగిలిన స్టాక్ అయితే కం మిగిలిన స్టాకు ఇక నేను ఆల్మోస్ట్ ఫైవ్ డేస్ నుంచి షాప్ తీయలేదు. ఇక మీకు లాస్ట్ టైం చేసిన వీడియోలలో ఉన్న బండ్లు మాత్రమే బండ్లు మాత్రమే ఉన్నాయి. ఒకటి ట్వంటీ ట్వంటీ టూ షైన్ వచ్చింది, ఆ షైన్ బండి ఒకటైతే ఉందండి. మేము పెట్టే బైక్స్ కానీ ఏ వీడియో అయినా మీకు తొందరగా చేరాలని అనుకుంటే మా యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని
బెల్ ఐకాన్ మీద నొక్కండి. మీకు కంపల్సరీగా న్యూ అప్డేట్స్ అనేటివి వస్తూనే ఉంటాయి. మీకు కొత్త కొత్త వెహికల్స్ అనేవి తీసుకొస్తూనే ఉంటాయి. ధన్యవాదాలు.